First match ఆడడానికి వస్తున్నటువంటి రెండు teams Patna Pirates and Bengaluru Bulls. Important match Patna Pirates mighty మనిందర్కి. అంటే తను పర్ఫార్మ్ చేస్తే సరిపోదు, మ్యాచ్ని గెలిపించడం, టీంకి విన్ రావడం చాలా చాలా ఇంపార్టెంట్. మైటీ మనిందర్ ఫస్ట్ రైడ్లోనే విత్ ఇన్ సిక్స్ సెవెన్స్ లోపల ట్యాకిల్ చేశారు బెంగళూరు బుల్స్.
Raider out.
ఇది first successful tackle powered by Shriram Finance.
One point. Bengaluru Bulls.
Pirates two point lead ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ చూస్తే కనుక మొదటి ఐదు నిమిషాల్లో బెంగళూరు లీడ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఓ డాష్, టైమింగ్ కరెక్ట్గా లేదు, తొందరపాటు సంకేత్ నుంచి defensive error Patna Pirates, point Bengaluru Bulls.
Number one, please. Please. Raider you also.
కానీ ఇక్కడ డీప్ గా పుష్ చేస్తున్నాడు రైడర్. డైవ్ ట్యాకిల్ జరిగితేనే అవకాశం ఉంటుంది, లేదంటే అయాన్ ఎస్కేప్ అవ్వచ్చు. బ్యాక్ హోల్ జరిగింది, స్ట్రగుల్ జరుగుతుంది, ఎండ్ లైన్ వైపు పుష్ చేస్తున్నారు, స్ట్రగుల్ జరుగుతుంది, అండ్ ఎస్కేప్ అయ్యాడు Ayan from Patna Pirates. Clean sweep చేశాడు Bengaluru bulls ని.
Raider safe. Two plus two, four points. Patna Pirates. All out. Bengaluru Bulls.
Super duper ride ఇది. మైటీ మనిందర్ని మూడు సార్లు ట్యాకిల్ చేశారు. ఈసారి బోనస్ వదిలేశారు తనకి, ఎందుకంటే ఇక్కడ బెంగళూరు బుల్స్ స్ట్రాటజీతో వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఓ బోనస్ చేసిన తర్వాత చైన్తో వెళ్ళారు, రౌండ్ అప్ చేశారు, కన్ఫ్యూజ్ చేశారు And all out అక్కడ.
Raider out. Bonus point.
Simple simple Bengaluru Bulls super duper comeback చేశారు.
All out. One plus two, three points. Bengaluru Bulls.
Ali Reza already three raid points ఉన్నవి. Beautiful skill execution, reverse toe touch, left corner పైన పాయింట్ తన ఖాతాలో వేసుకుంటాడు బెంగళూరు బుల్స్ కి Second half లో first point.
One point. Bengaluru Bulls. Number two out.
UltraTech do or die raid ఇది. పట్నా పైరేట్స్ కి ఇల్లు కట్టే అవకాశం ఒకసారి వస్తుంది, ఇది కూడా అలాంటి పాయింట్ సాధించే అవకాశం పట్నా పైరేట్స్ కి. అయాన్కి ఆ తొందరపాటు right corner escape, raider Ayan, point Patna Pirates.
One point.
Five members కాబట్టి డీప్ అటెంప్ట్ చేయాలి. పది సెకండ్లు జరిగింది, డీప్ అటెంప్ట్ జరిగింది. Oh what escape, what escape, very well escape ఇది.
Raider safe.
Ali Reza from Bengaluru Bulls మీద మిడ్ లైన్ చేరుకున్నాడు.
Please.
Wow,
Great escaping route. India నుంచి ఇరాన్ వరకు పరిగెత్తినట్టు కనబడింది బ్రిలియంట్ స్పీడ్లో. Look at the joy of
Patna Pirates Ayan ఇంకా ఇక్కడ సేవ్ అవుతే తిరిగి గేమ్లోకి రావచ్చు. బోనస్ అటెంప్ట్ అయితే జరిగింది ఇన్ ప్లేయర్ దగ్గర. Running and touch, double thigh left corner defender నుంచి
Raider out.
Raider out. Birla Tiles takes super tackle opportunity. ముగ్గురు లేదా అంతకంటే తక్కువ మంది డిఫెండర్స్ ఉన్నప్పుడు ఆపర్చునిటీ ఉంటుంది. కానీ ఇక్కడ what skill execution. అంతా బాగానే ఉంది, నేను టై బ్రేకర్ చూస్తాం అనిపిస్తోందా? చెప్పండి త్వరగా.
brilliant skill and ఈ స్కిల్ తోని ఫస్ట్ సూపర్ టెన్ కూడా సాధించడం జరిగింది Ali Raza.
One point. Bengaluru Bulls.
Game కొంచెం ఇంట్రెస్టింగ్ గా మారుతుంది. బ్లాక్ జరిగింది, బట్ ఎండ్ లైన్ వైపు పుల్ చేశారు అక్కడ.
Raider out.
అదేంతో Bengaluru bulls Tackle తోటి ఒకటి, all out తోటి రెండు, total three Points score చేస్తారు.
Bonus point Patna Pirates. One plus two, three points. Bengaluru Bulls. All out Patna Pirates.
Second time all out point score చేశారు బెంగళూరు బుల్స్.
Match over.
PKL season twelve లో ఫస్ట్ విక్టరీని అందుకున్నారు.